tenali లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు విశేషంగా జరుగుతున్నాయి. ఈ మహోత్సవాల నేపథ్యంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం రాత్రి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని శ్రీ వారాహిదేవి అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో జరుగుతున్న దసరా మహోత్సవాలలో కేంద్ర గ్రామీణాభివృద్ధి సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్కు ఆలయ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. అమ్మవారికి పట్టు వస్త్రాలను మంత్రి పెమ్మసాని సమర్పించారు. పూజలో పాల్గొన్నారు. తదనంతరం అదే దేవస్థాన ప్రాంగణంలో బతుకమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలలో కూడా పాల్గొన్నారు. తదనంతరం స్థానిక శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత ఆలయాన్ని కూడా దర్శించుకున్నారు. శ్రీ గాయత్రీదేవి రూపంలో ఉన్న అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
దసరా శుభాకాంక్షలు tenali ప్రాంత ప్రజలందరికీ కూడా, అదేవిధంగా ని పూజించే వారందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. చాలా బాగుంది గుడి కానీ అంతా కానీ డెకరేషన్ కానీ అంతా కూడా. ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఉంది. బిజీగా ఉన్నా కూడా లైఫ్లో ఈ దేవస్థానాన్ని అందరూ కలిసి, నేను మీ అందరికీ ఒకటే కోరుకునేది ఏంటంటే అందరూ కలిసిమెలిసి చేసుకుంటే ఏదైనా సరే బాగుంటుంది అనేదే నా విన్నపం ఈ సందర్భంగా. Thank you.